My channel. ఇక జాన్ నైన్టీన్ ప్రోమో విషయానికి వస్తే అక్షర తను ఎంత చెప్పినా ఏం చెప్పినా ఎవరు నమ్మట్లేదు. తను ఏ తప్పు చేయలేదు, పెళ్లి కూడా చేసుకోలేదు అని ఎంత బ్రతిమలాడినా బుజ్జమ్మ అయితే అసలు ఒప్పుకోదు. ఇక అరవింద్ అయితే ఏం మాట్లాడకుండా అలా ఉంటాడు. ఇక ఎంత బ్రతిమలాడినా ఏం లాభం లేదు అని అక్షర నేను బ్రతికి ఉండి ఏం లాభం అని రోడ్డు మీద ఆలోచిస్తూ నడుచుకుంటా అలా వెళ్తుంది. ఇక రాధమ్మ బాధతో అక్షర ఎటు వెళ్ళిపోయిందో ఏం ఏంటో ఏం అఘాయిత్యం చేసుకోబోతుందో అని వెతుకుతూ అక్షర అక్షర అంటూ అక్షర వెనకాల వెళ్తుంది. ఇక అక్షర ఎదురుగా కారు వచ్చినా చూసుకోకుండా అలా వెళ్తుంది. ఇక రాధమ్మ అక్షర అటు అరిచేసరికి అక్షరకు యాక్సిడెంట్ అవుతుంది. అక్షర కారు వచ్చి గుద్దినా వెంటనే కింద పడిపోతుంది. అలాగే అక్షరకు తలకి భారీ దెబ్బ తాకి రక్తం పోవడంతో పోవడం చూసిన రాధమ్మ అక్కడికి ఏడ్చుకుంటూ వస్తుంది. ఇక అక్షరకి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాల్సింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.